ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో అశోక్ నగర్ కొత్త కాలనీ బీఆర్ఎస్ జీడీపీ పార్టీలు బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థి 14వ వార్డు మెంబర్గా ఎర్రంశెట్టి వెంకటరామారావు పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
వార్డులో పోటీ చేస్తా ఉన్నా. ఈ 14వ వార్డుకు సంబంధించినటువంటి గత 35 సంవత్సరాల నుండి యువజన సంఘం నుంచి ప్రారంభమైన నా రాజకీయ జీవితం అనేక కార్మిక ఉద్యమాల్లో, ప్రజా పోరాటాల్లో, ప్రజా సమస్యల్లో మిలిటెంట్ పోరాటాలు చేసి ఈ కాలనీ సమస్యల మీద సాధించినటువంటి విషయం ఈ ప్రజలందరికీ తెలుసు. భద్రాచలం పట్టణంలో కూడా ట్రేడ్ యూనియన్గా సిఐటియు బాధ్యతల్లో అనేక సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తిని. ఈ ప్రాంతం పెద్దల కాలనీ కాదు, పేదల కాలనీ. ఈ కాలనీలో ప్రజల సమస్యలు డ్రైనేజీ కావచ్చు, రోడ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, మంచినీరు కావచ్చు, స్కూల్ బిల్డింగ్ కావచ్చు, అంగన్వాడీ బిల్డింగ్ కావచ్చు, ప్రతి ఒక్క సమస్యలో సున్నం రాజయ్య గారు, కుంజా బొజ్జి గారు, గేదెల ప్రభావతి గారు, జడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గజ్జల కృపావతి గారు, బొడ్డు కుసుమ గారు ఈ వార్డు అభ్యర్థి, ప్రతి ఒక్కరి సహకారంతో కొత్త కాలనీ సమగ్ర అభివృద్ధి చేశాం. ఇంకా కొన్ని సమస్యలు పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. గత పాలకులు, ఎమ్మెల్యేలా గెలిచినటువంటి కాంగ్రెస్ అభ్యర్థులు నిర్లక్ష్య ఫలితంగా ఈ కాలనీ ఇంకా కుంటుపడి ఉంది. అది 11 కేవీ లైన్ కావచ్చు, ఇతర అనేక సమస్యలు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా కొత్త కాలనీలో ఉంది, మంచినీటి సమస్య పరిష్కారం కాలేదు. అనేక సమస్యలు ఇక్కడ గుళ్ళు మిగతా ఉన్నటువంటి కొన్ని సమస్యలు కూడా పరిష్కారం కాలేదు. ఈ ప్రజలకి, నా కుటుంబ సభ్యులకి, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ నా కుటుంబ సభ్యులు. అంటే ప్రజలంటే కుల మతాలకు అతీతంగా నేను వీళ్ళ కుటుంబ సభ్యుడిగా ఈ కాలనీలో వ్యవహరిస్తా. ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వెంకటరామారావుని గెలిపించుకోవాలని కృత నిశ్చయంతో అందరూ ఉన్నారు. ఈ ప్రజలకు సేవ చేసుకునే అవకాశం 14వ వార్డు ద్వారా మరోసారి ప్రజాప్రతినిధిగా నాకు అవకాశం కల్పించిన సిపిఎం పార్టీ, జీడీపీ పార్టీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రజల్ని కాపాడుకోవటం, ఈ పేద ప్రజలు ముంపుకి ప్రతి సంవత్సరం గురవుతూ ఉన్నారు, వరదలు వస్తూ ఉన్నాయి, అనేక సమస్యలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. కాబట్టి ఈ ప్రజల్ని కాపాడుకోవటం కోసం ఆ గ్రామ పంచాయతీలో అనేక సమస్యల పరిష్కారం కోసం, ఈ పట్టణ అభివృద్ధి కోసం నా వంతుగా గ్రామ పంచాయతీ 14వ వార్డు మెంబర్గా గెలిచిన తర్వాత మొదటి తీర్మానాన్ని కూడా ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మానే రామకృష్ణ గారితో కూడా మాట్లాడటం జరిగింది. గోదావరి ముంపు కాకుండా ఈ కట్ట ప్రతిష్టానికి చేయటం కోసం మనం తీర్మానం చేయాలన్నా అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అన్న కూడా దానికి సానుకూలంగా స్పందించారు. ఈ ప్రజల్ని కాపాడడం కోసం మనందరం కలిసి ఐక్యంగా చేద్దాం తమ్ముడని చెప్పారు. ఖచ్చితంగా BRS party, GDP party, CPM party ఈ గ్రామ పంచాయతీలో సర్పంచ్, వార్డు మెంబర్లు అత్యధికంగా గెలిపించుకొని ఈ భద్రాచలం అభివృద్ధి కోసం మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.